ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker 99 ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే కొన్ని రోజుల క్రితం శ్రీ విద్య ఉపాసకులు ఈ పూజలు చేస్తూ ఉంటారండి. లక్ష్మీదేవికి సంబంధించినవి, లలిత అమ్మవారికి సంబంధించినవి. మీకు నేను శ్రావణ మాసం సందర్భంగా నేను మీకు అప్లోడ్ చేస్తానని ఒక షార్ట్లో చెప్పాను కదండి. నేను చెప్పిన పూజలన్నీ శ్రీ విద్య ఉపాసకులు చేసుకునే పూజలేనండి. అమ్మ పైన నమ్మకంతో చక్కగా మీరు పూజలు చేసుకోండి, ఆర్థికంగా స్థిరపడండి. నేనైతే లాస్ట్ ఇయర్ నుంచే చేస్తున్నానండి. ఆ పెద్ద ఆవిడ నాకు ఇవన్నీ చెప్తుంది, అవన్నీ నేను చేసుకుంటున్నాను. నేనైతే ఆర్థికంగా చాలా బాగా స్థిరపడ్డానండి. ఓకేనా? అయితే ఈ నక్షత్ర హారతి అయితే మనం ఇచ్చినట్లుగా అయితే ఆర్థిక సమస్యలు మనకి ఎటువంటి కష్టాలైనా సరే తీరిపోతాయి. రేపు పొద్దుట మీరు చెయ్యండి, మళ్ళీ ఈ వీడియో కిందే మళ్ళీ నాకు కామెంట్ చేస్తారు, అక్క నేను ఆర్థికంగా చాలా బాగా స్థిరపడ్డాను అని మీరే నాకు మళ్ళీ కామెంట్ బాక్స్లో చెప్తారు. సరే, వీడియోకి వెళ్ళిపోదాం. అయితే ఈ నక్షత్ర హారతి మనకి శ్రావణ మాసం దృష్టిలో పెట్టుకొని వీడియో చేయడం జరుగుతుంది. అయితే ఈ శ్రావణ మాసం శుక్రవారాల్లో కానీ, మంగళవారాల్లో కానీ, ఆ తర్వాత గురువారంలో కానీ మనము ఈ హారతి అయితే ఇవ్వాలి. ముఖ్యంగా ఈ నక్షత్ర హారతి టెంపుల్స్లో ఇస్తారండి. లలితాదేవికి సామూహిక పారాయణాలు జరుగుతూ ఉంటాయి కదండి, అక్కడైతే ఖచ్చితంగా ఈ హారతి అయితే అమ్మవారికి సమర్పిస్తారు. అక్కడ స్టాండ్లు ఉంటాయి, అమ్మవారికి చక్కగా స్టాండ్లో పెట్టి చక్కగా ఇస్తూ ఉంటారు. మన ఇంట్లో స్టాండ్లు ఉన్నాయి కదా, మన ఇంట్లో ఈ అమ్మవారికి హారతి ఎలా ఇవ్వాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనకి గత జన్మలో మనము ఏ నక్షత్రంలో పుట్టామో ఎవరికీ తెలియదు. అందుకారణంగా 27 చొప్పున ప్రమిదలు అయితే తీసుకోవాలండి. 27 నక్షత్రాలకి బదులుగా 27 ప్రమిదలు తీసుకోవాలి. అవి మీ ఓపిక అండి. చక్కగా మీరు మట్టి ప్రమిదలు తెచ్చుకుంటారా లేదంటే పిండి దీపాలు చేస్తారా అనేది మీ ఓపిక. పిండి దీపం అంటే ఇంకా శ్రేష్టమండి. ఓపికంటే ఒకే సైజులో 27 చేసుకోండి. ఓపిక లేకపోతే చక్కగా మట్టి ప్రమిదలు తెచ్చుకోండి, అది కూడా శ్రేష్టమండి. 27 తెచ్చుకోండి, ఒకే సైజులో తెచ్చుకోండి. ఆ తర్వాత ఇక్కడ పళ్ళెం ఎత్తడిది కానీ, వెండిది కానీ, తర్వాత రాగిది కానీ తెచ్చుకోండి. స్టీల్ది అయితే పనికిరాదు. మట్టి ప్రమిదలు అయితే 1 అవర్ చక్కగా వాటర్లో నానబెట్టండి. మనము నూనె పోసేటప్పుడు లాగదనమాట ఎక్కువగా నూనె. ఓకేనా? నేనైతే 1 అవర్ పెట్టేశాను. చూడండి, చిన్న చిన్నవి తెచ్చుకున్నాను. మనకి ప్లేటు కొంచెం పెద్దగా ఉంటే 27 ప్రమిదలు అయితే చక్కగా మనకి పడతాయి. ఆ తర్వాత ఇక్కడ మనము చక్కగా ప్లేటుకి పసుపు రాసుకొని బొట్లు పెట్టుకొని నక్షత్రం ముగ్గు అయితే వేసుకోవాలి. ట్రయాంగిల్లో వేసాను కదండి, అలా వేసుకొని చక్కగా కోణాలు ఉంటాయి కదా, అక్కడ మనకి బొట్లు కూడా పెట్టుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదండి, అలాగా. ఆ తర్వాత ఇక్కడ మనం ఈ దీపాలన్నీ చక్కగా పేర్చేసుకున్నాం కదండి. పేర్చేసుకున్న తర్వాత ఒత్తులు వేసుకోవాలి. ఒత్తులు మీరు బొడ్డొత్తులైనా వేసుకోవాలి, లేదంటే మామూలు నిలువొత్తులైనా వేసుకోవాలి. 2 ఒత్తులు ఒక ఒత్తుగా తయారు చేసుకొని వేసుకోండి. ఈ ప్రమిదలకు కూడా పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టండి. పెట్టేసిన తర్వాత చక్కగా మనము దీనికి ఆవు నెయ్యి ఇంకా నువ్వుల నూనె కలిపి వేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఒకే నెయ్యి వేసారనుకో కరగబెట్టిన తర్వాత వెయ్యండి, కరగబెట్టకంటే వెయ్యొద్దు. ఎందుకంటే హారతి ఇచ్చేటప్పుడు కొన్ని నిండుకుంటాయి అనమాట. అందుకోసం కరగబెట్టండి నెయ్యి అయితే. అందులో కొంచెం ఆయిల్ వేసి కరగబెడితే మనకి బాగుంటుంది. ఓకేనా? నేనైతే చక్కగా ప్లేట్ అంతా సర్దిసుకున్నాను. 27 ప్రమిదలు చిన్న చిన్నవి తెచ్చుకున్నానండి. తెచ్చుకున్న తర్వాత నేను పూజా మందిరంలోకి వెళ్ళి అమ్మవారికి ఆషాఢ శుక్రవారం కదా, నిన్న లాస్ట్ శుక్రవారం అమ్మవారికి చక్కగా అయితే అలా నేనైతే హారతి అయితే ఇచ్చానండి. ఈ హారతి ఎలా ఇవ్వాలంటే మనం ముందుగా నిత్య దీపారాధన చేసుకోండి. నిత్య దీపారాధన చేసుకున్న తర్వాత ఈ హారతి అయితే ఇవ్వాలి. అలాగే ఏ సమయంలో ఇవ్వాలనేది చెప్తానండి. ఈ హారతి ఇచ్చేటప్పుడు బ్రహ్మముహూర్తంలోనే ఇవ్వండి మీకు వీలుంటే, లేదు అంటే ప్రదోష కాలంలో ఇవ్వండి. ఇచ్చిన తర్వాత చక్కగా మనము లలిత అమ్మవారికి అష్టోత్తరాలు చదువుకోవాలి. మీరు లలిత అమ్మవారికి ఇచ్చారనుకోండి అష్టోత్తరాలు, లలితాదేవి అష్టోత్తరాలు చదువుకోండి, లలిత సహస్రనామం చదువుకోండి. ఆ తర్వాత లక్ష్మీ అమ్మవారికి ఇస్తే లక్ష్మీ అష్టకం చదవండి. ఆ తర్వాత ఇంకా లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకోండి. చదువుకున్న తర్వాత చక్కగా అమ్మవారికి నైవేద్యం కూడా సమర్పించండి. పాయసమైనా పెట్టొచ్చు, లేదంటే అమ్మవారికి పాలు చక్కగా మరగబెట్టి ఆవు పాలు అందులో బెల్లం కానీ తేనె కానీ వేసి అమ్మవారికి నైవేద్యము పెట్టండి. అయితే ఈ హారతి ఇచ్చేటప్పుడు మనకి చక్కగా హారతి పాటలు ఉంటే హారతి పాటలు పాడేసుకోండి ఫ్రెండ్స్. నాకైతే హారతి పాటలు రావు, అక్కడ మొబైల్ చూస్తున్నారు కదా, చక్కగా నేను వీడియోలో హారతి పాటలు లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన హారతి పాటలు వస్తాయి కదా, చక్కగా ప్లే చేసుకొని అమ్మవారికి అయితే హారతి అయితే మనస్తృప్తిగా ఇచ్చానండి. ఈ హారతి ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా మనకైతే గూస్ బంప్స్ వస్తాయి అనుకోండి, అమ్మవారు చక్కగా స్వీకరించినట్టుగానండి. గూస్ బంప్ వస్తే మాత్రం అమ్మవారు మన హారతి చక్కగా స్వీకరించినట్టుగా. ఓకేనా? నాకైతే చక్కగా నేనైతే ఆ హారతి ఇచ్చినంతసేపు నాకైతే ఒళ్ళు జలధరించినట్టుగా అయిపోయి కంట్లో ఆనంద బాష్పాలు అయితే తిరిగాయండి. అంత చక్కగా అయితే మనము అంత మనసు నిమగ్నంగా ఉంచుకొని అమ్మవారికి మన కష్టాలన్నీ ముందే చెప్పుకొని సంకల్పం చెప్పుకొని చక్కగా అమ్మవారికి హారతి ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మంగళ హారతి ఇచ్చిన తర్వాత ఆ ప్లేట్ అనేది కింద పెట్టేయండి. పెట్టేసిన తర్వాత చక్కగా మామూలు హారతి కూడా ఇవ్వండి. ఇవన్నీ మనం చదువుకున్న తర్వాత ఇవ్వండి హారతి. ఓకేనా? లలిత అమ్మవారికి ఇచ్చేటప్పుడు లలిత సహస్రనామం చదవండి. లక్ష్మీ అమ్మవారికి ఇచ్చేటప్పుడు లక్ష్మీ అష్టకం చదవండి. అష్టలక్ష్మి అష్టకం ఉంటుంది కదా, అది చదవండి. అమ్మవారికి మనకుండే ఆర్థిక సమస్యలన్నీ అమ్మవారితో చెప్పుకోండి. అమ్మ ఈ సమస్యలో నేనున్నాను, నన్ను గట్టెక్కించు తల్లి అని చక్కగా అమ్మవారితో చెప్పుకోండి. ఓకేనా? ఆ తర్వాత మామూలు హారతి కూడా సమర్పించాలి. సమర్పించిన తర్వాత అమ్మవారి దగ్గర నైవేద్యం పెడతాం కదా, ఆ నైవేద్యం మన ఇంటిల్లిపాది చక్కగా స్వీకరించేయండి ఫ్రెండ్స్. ఓకేనా? అయితే మనకి శ్రావణ మాసం వస్తుంది కదా, ఈ శ్రావణ మాసంలో శుక్రవారాలు అయితే తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్. చేసుకొని చక్కగా అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలుగా ఉండండి. ఇంకేదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో మనం మాట్లాడుకుందాం. సర్వేజన సుఖినో భవంతు అండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టుగైతే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చక్కగా లైక్ ఇచ్చి చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, సర్వేజన సుఖినో భవంతు.